అంటే మనకు పెట్రోలియం
కన్జర్వేషన్ వాడే గ్యాస్
పైకి పట్టుకో.
కన్జర్వేషన్ టెక్నిక్స్ స్లోగన్. ఇది యాక్చువల్గా హెచ్పిసిలు, బీపీసీలు, ఐఓసీ మూడు యాక్చువల్ కంబైన్గా చేస్తాం.
కంబైన్డ్గా ఆల్ ఓఎంసీస్.
ఆల్ ఓఎంసీస్ చేస్తాం. హెచ్పిసి మేము ఇక్కడ
అంటే it is not only for LPG but all the
petrol diesel రెండు కలిపి ఇందులో.
Thank you. ఇట్లా ఇక్కడ ఆర్గనైజ్ చేస్తుంటే వాళ్ళు మన ఎక్కువ మ్యాక్సిమం హెచ్పి ఇక్కడ హెచ్పి అమ్మ హెచ్పి ఉన్నాయి కదా, 23.
సార్కి ఇచ్చాను సార్. నేను గురుగారు సార్కి ఇచ్చేయండి. కొద్ది కిందకెట్టండి కొంచెం.
ఇది
రక్షణ సందర్భంలో గోకవరం, భీమవరంలో వివిధ భాగాలు ఆవిర్భవించే.
అందరికీ నమస్కారం. ఈరోజు నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా దీని యొక్క ఆబ్జెక్టివ్ చాలా మందికి కూడా ఇది రీచ్ అవ్వాలి. ఏదైతే మనము భారతదేశము గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ని తగ్గించడం కోసము మన టార్గెట్స్ ఏవైతే ఉన్నాయో ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశం కూడా తన వంతు కృషిగా ఎంతో కొంత టార్గెట్స్ తీసుకుంది. దాంట్లో ముందు వరుసలో భారతదేశం ఒక లీడర్షిప్ తీసుకొని మొత్తం ప్రపంచానికి ఒక ఆదర్శంగా నిలుస్తుంది. అందులో భాగంగా గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ తగ్గించాలి, క్లీన్ ఎన్వైరన్మెంట్ ఉండాలి అంటే మనం వాడుతున్న ఇంధనం కొంత కన్జర్వేటివ్గా వాడుకుంటూ సేవ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని Ministry of Oil, Petroleum and Natural Gas ministry వారు ఈ 14th నుంచి 28వ తేదీ ఫిబ్రవరిలో ఈ వారోత్సవాలు అనేవి నెక్స్ట్ 2 వీక్స్ కూడా ఇది జరుపుతున్నారు. ఇది భారతదేశం మొత్తం కూడా జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ప్రజలకు అవగాహన కల్పిస్తూ, ఈ ఎనర్జీ కన్జర్వేషన్ టెక్నిక్స్ మీద అవగాహన కల్పిస్తూ, అదేవిధంగా ఇలాంటి ర్యాలీలు, సైక్లోథాన్స్ కండక్ట్ చేయడం వల్ల కొంత ప్రజలకి అవగాహనతో పాటు నిజంగా వాళ్ళ దైనందిక జీవనంలో, డైలీ లైఫ్లో ఈ ఎనర్జీని ఎలా కన్జర్వ్ చేసుకోవాలనే టెక్నిక్స్ కూడా నేర్పడం జరుగుతుంది. దీనివల్ల మన భారతదేశం యొక్క గోల్ సాధించడమే కాకుండా మన క్లీన్ ఎన్వైరన్మెంట్కి సాధించడం జరుగుతుంది. నిన్న కూడా చూశారు, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అని చెప్పేసి మన జిల్లా మొత్తం కూడా ప్లాస్టిక్ బ్యాన్ని అమలు చేయడంలో తొలి అడుగుగా భీమవరం పట్టణంలో ప్లాస్టిక్ బ్యాన్కి ఆల్టర్నేటివ్స్ కూడా చూపించడం జరిగింది. సో ఈ విధంగా వాతావరణం బాగుంటే ప్రజల ఆరోగ్యం బాగుంటుందని చెప్పే ఉద్దేశంతో మనకి ఈ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూ చేయడం చాలా సంతోషం. ఇందులో భాగంగా అన్ని ఆయిల్ కంపెనీస్ ఏవైతే హెచ్పి కానీ, బీపీసీఎల్ కానీ, ఇండియన్ ఆయిల్ కానీ అందరూ కూడా వీరికి పార్టిసిపేట్ చేయడం, అదేవిధంగా హెచ్పి లీడ్ తీసుకోవడం మన భీమవరం పట్టణంలో చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
Sir, big LPG family నమస్కారం అండి.
చేతులు జోడించి
మరొకసారి మీరు ఇచ్చేసిన ధన్యవాదాలు సార్. మీరు ఫ్లాగ్ ఆఫ్ చేస్తాను కోరుకుంటున్నాను.
నడవండి, అందరూ ఎదరికి నడవాలి. బాయ్స్ అందరూ ఎదరకండి. అందరూ లైన్గా నడాలి, లైన్గా క్యూలో నడాలి.